నన్ను పిలిచిన దేవా, నన్ను ముట్టిన ప్రభువా, నీవు లేనితే నేను లేనయ్యా. నే జీవించునది నీ కృప, ఎదుగించునది నీ కృప, హెచ్చించునది నీ కృప మాత్రమే. నే జీవించునది నీ కృప, ఎదుగించునది నీ కృప, హెచ్చించునది నీ కృప మాత్రమే. నీ కృపయే కావలెను, నీ కృపయే చాలును, నీ కృప లేకుంటేనే నేనేమీ లేనయ్యా. నీ కృపయే కావలెను, నీ కృపయే చాలును, నీ కృప లేకుంటేనే నేనేమీ లేనయ్యా.
ప్రభువు పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యేకమైన సందేశాన్ని మన మధ్యకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాడు. సందేశము ఏమనగా, కుంటివాడైనా కృపకు పాత్రుడైనాడు. కుంటివాడైనప్పటికీ కూడా కృపకు పాత్రుడైనాడు. అర్హత లేని వాడైన అద్భుత కృపను పొందాడు. ఎవరి కుంటివాడు? ఎవరి ఎవరి యొద్ద నుండి కృప పొందాడు? ఎవరి అర్హత లేనివాడు? ఎవరి యొద్ద నుండి ఈ కృప పొందుటకు పాత్రుడైనాడు? రెండవ సమూయేలు గ్రంథము నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం మనం చదివినట్లయితే, సౌలు కుమారుడు యోనాతానుకు కుంటివాడకు కుమారుడు ఒకడు ఉండెను. యెజ్రెయేలు నుండి సౌలును గురించి యోనాతానును గురించి వర్తమానము వచ్చినప్పుడు వాడు ఐదేండ్ల వాడు. వారి దాది వాని యొక్క దాది వానిని ఎత్తుకొని పరుగు పరుగున పారిపోగా వాడు పడి కుంటివాడయ్యాడు. వాని పేరు మెఫీబోషెతు. ఇచ్చట ఇద్దరు వ్యక్తుల గురించి మనము ధ్యానిస్తూ ఉన్నాము. కుంటివాడైనటువంటి మెఫీబోషెతు, కృపను చూపినటువంటి దావీదు మహారాజును చూస్తూ ఉన్నాం. అయితే ఈ కుంటివాడైన మెఫీబోషేతును గురించి కృపను చూపినటువంటి దావీదు యొక్క జీవితాన్ని గురించి మనము ధ్యానించక ముందు ఇతడు కుంటివాడగుటకు గల కారణమేమిటి, ఇతడు ఈ స్థితిలో ఉండడానికి అర్హత లేని వానిగా ఉండడానికి గల కారణం ఏమిటని మనం ఆలోచించినప్పుడు ఇక్కడ రెండు కుటుంబాల గురించి మనము తెలుసుకోవలసిన విషయం ఉన్నది. ఏమిటనగా సౌలు కుటుంబము సర్వనాశనమగుటకు కారణాలు. రెండవదిగా దావీదు కుటుంబము అద్భుతముగా ఆశీర్వదించబడుటకు గల కారణాలు తెలుసుకోవాలి. ఇక్కడ రెండు కుటుంబాలు, సౌలు కుటుంబము సర్వనాశనమగుటకు గల కారణాలు ఏమని మనం ఆలోచించినప్పుడు సౌలు దేవునికి, దేవుని ఆజ్ఞకు అవిధేయుడైనాడు. ఏ విధంగా అవిధేయుడైనాడన్న, అమాలేకులతో యుద్ధము చేసి వారిని ఓడించినప్పుడు అక్కడ దోపుడు సొమ్ముకు ఆశపడి వాటిని తీసుకుని వచ్చాడు. రెండవదిగా ఇతని జీవితంలో అహంకారి అయి ఉన్నాడు. అతడు యుద్ధములో విజయాలు సాధించినప్పుడు దేవాది దేవునికి స్తుతులు చెల్లించడానికి బదులు అతడు he built a monument, ఒక శిలను నిర్మించాడు. మూడవదిగా అసూయ ద్వేషం పెంచుకున్నాడు. ఎవరి మీదనగా దావీదును మీద అసూయ. ఎందుకంటే యెరూషలేము స్త్రీలు దావీదు పదివేల మందిని జయించాడని అతని గురించి గొప్పగా చెప్పినప్పుడు అతని మీద అసూయ ద్వేషం పెంచుకుని అతన్ని చంపడానికి చాలాసార్లు ప్రయత్నించాడు. అంతేకాకుండా అతడు అవిశ్వాసాన్ని వ్యక్తపరిచాడు, అబద్ధీకుడైనాడు. ఏ విధంగానగా సమూయేలు రాకముందే బలిపీఠం మీద బలి అర్పించాడు. దేవుని యొక్క ఆజ్ఞను పొందాడని పొందానని అబద్ధం చెప్పాడు. కనుక దేవుని ఆత్మను సౌలు పోగొట్టుకున్నాడు. అప్పటి వరకు దేవుని ఆత్మతో నింపబడిన వాడు దేవుని ఆత్మను పోగొట్టుకున్నాడు. ఆ స్థానములో దయ్యము ఆత్మను తన శరీరములోనికి, తన జీవితములోనికి ఆహ్వానించాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, సౌలు సర్వనాశనమగుటకు గల కారణాలు మనం తెలుసుకున్నాం.
ఆ కుటుంబం నుంచి వచ్చినవాడు గనుక మెఫీబోషేతు ఈ దినమందు కుంటివాడై అర్హత లేనివాడిగా దావీదు ముందు నిలబడ్డాడు. రెండవదిగా దావీదు కుటుంబం అద్భుతంగా ఆశీర్వదించడానికి గల కారణాలు మనం తెలుసుకోవాలనుకుంటే, దేవుని యందు దావీదు దేవుని యందు అమిత భయభక్తులు కలిగిన వాడు. దేవుడే అంటున్నాడు, నా హృదయానుసారుడని దావీదును గురించి చెప్పాడు. రాజుగా నుండుటకు ధైర్య సాహసములు కలిగిన వాడు. ఒకసారి సింహాన్ని చంపాడు, రెండవసారి ఎలుకబండును చీల్చివేశాడు, మూడవదిగా ఫిలిష్తీయులలో ఆజానుబాహుడు, గొప్ప బలశాలి, యుద్ధవీరుడు, ఖడ్గదారుడైనటువంటి గొలియాతును కూడా చంపేశాడు. రాజుగా నుండుటకు ధైర్య సాహసములు ప్రదర్శించిన వాడు. అంతేకాకుండా క్షమించే గుణము కలిగిన వాడు. సౌలు చేతికి చిక్కినప్పటికి కూడా, తన శత్రువైన సౌలు చేతికి చిక్కినప్పటికి కూడా అతన్ని చంపకుండా వదిలివేశాడు. దావీదు జీవితంలో పాపము చేసినప్పుడు దేవుని యొద్ద పశ్చాత్తాపపడ్డాడు. బెత్షెబాతో పాపం చేశాడు. తన భా తన ఆమె యొక్క భర్త చనిపోవడానికి కారకుడైనప్పుడు ఆ పాపము తెలుసుకున్నప్పుడు దేవుని యొద్ద పశ్చాత్తాపంతో విలపించాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, దావీదు కుటుంబము ఇన్ని గుణగణాలు కలిగినాడు కలిగి ఉన్నాడు కనుక అతడు అమితముగా ఆశీర్వదించబడ్డాడు. ఇప్పుడు అర్హత లేని వాడైనటువంటి మొఫీబోషేతు లేక కుంటివాడైనటువంటి మొఫీబోషేతు దావీదు యొద్ద ఎటువంటి కృపను పొందాడని మనం ఆలోచించినప్పుడు, మొట్టమొదటిగా మెఫీబోషేతు కుంటివాడైనప్పటికీ కూడా కృపకు పాత్రుడైనాడు. కృపకు పాత్రుడైన, you could get grace గా ఫ్రమ్ డేవిడ్. రెండవ సమూయేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయం ఒకటవ వచనం మనం చదివినట్లయితే, యోనాతానును బట్టి నేను ఉపకారము చూపుటకు సౌలు కుటుంబములో ఎవల ఎవడైనా కలడాయని దావీదు అడిగాడు. తన అనుచరులతో అంటున్నాడు, తన చుట్టుపక్కల ఉన్నటువంటి అధికారులతో అంటున్నాడు, యోనాతానును బట్టి నేను ఆ కుటుంబానికి, సౌలు కుటుంబానికి ఉపకారము చేయుటకు ఆ కుటుంబంలో ఎవడైనా బతికి ఉన్నాడా అని అడిగినప్పుడు తన అనుచరులు, అధికారులు మొఫీబోషేతుని ఆయన ముందుకు తీసుకుని వచ్చాడు. అతడు కుంటివాడు, అర్హత లేనివాడు అయినప్పటికీ కూడా అతని మీద అతన్ని అమితముగా ప్రేమించి అతని మీద కృప చూపాడు. కృప అనగా ఏమిటి? కృప అనగా అర్హత లేని వారిపై చూపే అమితమైనటువంటి ప్రేమ.
పరిశుద్ధ గ్రంథం మనం పరిశీలించినట్లయితే దేవాది దేవుడు నోవాహు కుటుంబంపై కృప చూపాడు కనుక జల ప్రళయము నుండి ఆ కుటుంబాన్ని దేవుడు కాపాడగలిగాడు. పాలస్తీనా దేశంలో అనేక మంది స్త్రీలు ఉన్నప్పటికి కూడా దేవాది దేవుని కృప కన్య మరియ పొందింది గనుక ఆమె ద్వారా దేవుని కుమారుణ్ణి లోకానికి దేవాది దేవుడు అందించగలిగాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, మనము కూడా ఈ లోకములో అర్హత లేని వారమైనప్పటికీ, అయోగ్యులమైనప్పటికీ కూడా, పాపములోను శాపములోను రోగములోను శిక్షకు పాత్రులమైనప్పటికీ కూడా దేవాది దేవుడు మనలను అమితముగా ప్రేమించాడు కనుక ఆయన ప్రియకుమారుని లోకానికి పంపించి మనకు మన ఎడల కృప చూపించి మనలను రక్షణలోనికి నడిపించగలిగాడు. కనుక మనము దేవుని దేవుడు ప్రేమించాడు గనుక ఆయన కృపకు పాత్రులమై ఈ లోకములో జీవించుచున్నాము. రెండవదిగా మెఫీబోషెతు విమ వినమ్రత చూపాడు. వినమ్రత, ఈ షోడ్ హ్యూమిలిటీ. రెండవ సమూయేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం చదివినట్లయితే, రెండవ సమూయేలు తొమ్మిది ఎనిమిది, అతడు నమస్కరించి చచ్చిన కుక్కను వంటి వాడను, కుక్క వంటి వాడనైనా నా ఎడల నీవు దయచూపుటకు నీ దాసుడనగు నేను ఎంతటి వాడను అంటున్నాడు. ఎవరితో అంటున్నాడంటే దావీదుతో అంటున్నాడు. దావీదు అంత కృప చూపాడు గనుక మెఫీబోషెతు ఎంతగా తగ్గించుకున్నాడు. అతడు రాకుమారుడు, రాజవంశములో పుట్టినవాడు అయినప్పటికీ కూడా నేను చచ్చిన కుక్క వంటి వాడనని చెప్తున్నాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, విధేయత అనగా దేవుని చిత్తానికి లోబడి జీవించడం. వినమ్రత అనగా సాటి మనిషి ఎడల తన స్థితిని ఎరిగి తగ్గించుకొని జీవించడం. కనుక క్రైస్తవునిగా, విశ్వాసిగా, దేవుని బిడ్డగా దేవుని ఎడల మనం విన విధేయతలు ప్రస ప్రదర్శించాలా, సాటి మనుషుల ఎడల వినమ్రత కలిగి జీవించాల. యోసేపు అన్నల చేత అమ్మబడినప్పటికి కూడా, చేయని నేరానికి జైలు పాలైనప్పటికి కూడా అతని జీవితంలో వినమ్రత చూపించాడు కనుక దేవాది దేవుడు ఆయనను అమితముగా ఆశీర్వదించాడు. ఏ విధముగా?
He was a zero in the jail, but he became hero in the Egypt. He was in the prison, but he was taken to the palace. ఎంత గొప్ప ఉన్నతమైన పదవుల్లో అతను కూర్చోబెట్టడానికి దేవుడు అతనితో ఉండి సహాయపడ్డాడు. ఎందుకో తెలుసా? యోసేపు యోసేపు వినమ్రత కలిగి జీవించాడు. మన వ్యక్తిగత జీవితంలో కూడా విమర వినమ్రత కలిగి జీవించినచో దేవాది దేవుడు మనలను ఉన్నతమైన పదవులలో కూర్చోబెట్టడానికి సమర్థుడైన దేవుడు. ఆయన ఏమైనా చేయగలడు, కథ మొత్తం కూడా మార్చగలడు. కనుక మనలను ఉన్నతమైనటువంటి గొప్ప గొప్ప పదవులలో కూర్చోబెట్టడానికి సమర్థుడైన దేవుడు. కనుక ఆయన సన్నిధిలో మనము వినమ్రత కలిగి జీవించే వారిమై ఉండాలి. మూడవదిగా మూడవదిగా మొషి మొఫి మెఫీబోషేతు కృతజ్ఞతతో జీవించాడు. మెఫీబోషేతు కృతజ్ఞతతో జీవించాడు. He lived with gratitude. రెండో సమూయేలు గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం మనం చదివినట్లయితే, నా తండ్రి ఇంటి వారందరూ నా ఏలిన వాడవ నా ఏలిన వాడవును రాజువునగు నీ దృష్టికి మృతుల వంటి వారే ఉండగా. చూడండి ఎంతగా తగ్గించుకున్నాడు. నీ దృష్టికి నీ దృష్టికి మృతులమై మృతుల వంటి వారిమై ఉండగా నీ బల్ల యొద్దకు నీ బల్ల యొద్ద భోజనము చేయు వారిలో నీ దాసుడనైన నన్ను చేర్చితివి కాబట్టి ఇకను రాజువైన నీకు మొరపెట్టుటకు నాకేమి న్యాయమని అన్నాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడు, ఎంత కృతజ్ఞత చూపించాడు మెఫీబోషేతు. తన్ను ఒక చచ్చిన కుక్కదా కుక్కగా చూపించుకున్నాడు. ఇక్కడ తన కుటుంబమంతా తన కుటుంబమంతా రాజు ఎదుట మృతుల వంటి వారిమని ప్రకటిస్తున్నాడు. కృతజ్ఞత అనగా మనకు చేసిన ఉపకారాన్ని గుర్తించి గుర్తించి హృదయపూర్వకముగా ధన్యవాదాలు చెప్పడం. దేవాది దేవుడు మన జీవితాలలో అనేక గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నాడు. మనము దేవుని ఎడల కృతజ్ఞత కలిగి జీవించాలి. ఏమిటి దేవు దేవునికి ఎందుకు మనం కృతజ్ఞత జీవి కలిగి జీవించాలనగా, మనలను మనిషిగా ఆయన సర్వ జీవరాశిని సృష్టించాడు, అనేక విధాలుగా సృష్టించాడు. అయితే మనలను తన రూపములో మనిషిగా సృష్టించాడు. అందమైన ముఖాన్ని ఇచ్చాడు, సుందరమైన రూపాన్ని ఇచ్చాడు. కనుక అందుకొరకై దేవాది దేవునికి అనుదినం మనము కృతజ్ఞతలమై కృతజ్ఞులమై ఉండాలి. రెండవదిగా మనము అర్హత లేని వారమైనప్పటికీ, అరు అయోగ్యులమైనప్పటికీ కూడా మన జీవితంలో అనేక అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు దేవాది దేవుడు అనుదినము చేస్తూ ఉన్నాడు. కనుక అందునిమిత్తమై దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. మూడవదిగా మనము పాపములో పడి శాపం మన మీద ఉండి మన మనము పాతాళ లోకానిలోనికి లాగుకొని పోకుండా ఆయన ప్రియకుమారుని లోకానికి పంపించి మనలను ఆయన రక్తము ద్వారా మనల్ని విమోచించి మనకు రక్షణ ప్రసాదించినందుకై దేవాది దేవుని కృతజ్ఞతలు చెల్లించాలి. కనుక మనము దేవుని ఎడల కృతజ్ఞత కలిగి జీవించినట్లయితే దేవాది దేవుడు మనలను అమితముగా ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. నాలుగవదిగా మెఫీబోషెతు పితరులు పోగొట్టుకున్నది తిరిగి పొందాడు. He got back what are all his forefathers lost. మెఫీబోషెతు పితరులు పోగొట్టుకున్నది తిరిగి పొందాడు. రెండవ సమూయేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం మనం చదివినట్లయితే, రెండవ సమూయేలు తొమ్మిది తొమ్మిది, అప్పుడు రాజు సౌలు సేవకుడైన సీబానును పిలిపించి సౌలునకును అతని కుటుంబమునకు కలిగిన సొత్తంతటిని నీ యజమానుని కుమారునికి నేను ఇప్పించ నేను ఇప్పించి ఉన్నాను అని చెప్పాడు. చూడండి, వారి యొక్క కుటుంబంలో కుటుంబానికి కలిగినటువంటి యావదాస్తి వాళ్ళు ఏమైతే పోగొట్టుకున్నారో అవన్నీ మరలా తిరిగి పొందాడు మెఫీబోషెతు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడు, ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఒక సత్యాన్ని తెలియపరుస్తున్నాడు. మన వ్యక్తిగత జీవితంలో దేవుడు కూడా మనం ఏమైతే పోగొట్టుకున్నామో అవన్నీ తిరిగి పొందేవారమై ఉంటున్నాం. ఆదాము సాతాను సాతాను ద్వారా అనేకం పోగొట్టుకున్నాడు. పరిశుద్ధతను పోగొట్టుకున్నాడు, శాంతి సమాధానాలు పోగొట్టుకున్నాడు, పరిపాలన హక్కును పోగొట్టుకున్నాడు, నిత్య జీవాన్ని పోగొట్టుకున్నాడు. ఆదాము పాపము చేయుట ద్వారా, సాతాను యొక్క సాతానుకి మాటలు వినుట ద్వారా, దేవునికి అవిధేయుడైట ద్వారా అతడు సర్వస్వం పోగొట్టుకున్నాడు. అయితే దేవాది దేవుడు తన ప్రియకుమారుని లోకానికి పంపించాడు కనుక యేసుక్రీస్తు ద్వారా మనం ఏమైతే పోగొట్టుకున్నామో, మన పితరుడైనటువంటి ఆదాము పోగొట్టుకున్నవన్నీ యేసుక్రీస్తు ద్వారా మనము తిరిగి పొందగలుగుతున్నాము. మనము పరిశుద్ధత పొందాము, శాంతి సమాధానాలు ఆయనలో పొందాము, అంతేకాకుండా పరిపాలన హక్కును పొందాము, నిత్య జీవానికి వారసులమై ఉన్నాము. ఎంత గొప్ప సత్యాన్ని దేవుడు మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. ఆఖరిగా ఆఖరిగా మెఫీబోషెతు యెరూషలేములో కాపురం ఉన్నాడు. యెరూషలేములో కాపురం ఉన్నాడు. రెండవ సమూయేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనం మనం చదివినట్లయితే, రెండవ సమూయేలు తొమ్మిది పదమూడు, మెఫీబోషెతు యెరూషలేములో కాపురముండి సదాకాలము, ఎంతకాలం అండి? సదాకాలము రాజు బల్ల యొద్ద భోజనము చేయుచుండెను అని చదువుతున్నాం. మన యొక్క వ్యక్తిగత జీవితంలో కృపకు పాత్రులమయ్యాము, వినయ విధేయతలు కలిగి జీవిస్తూ ఉన్నాము. మనము దేవుని ఎడల కృతజ్ఞతలు కలిగి ఉండిన ఎడల మన యొక్క జీవితములలో దేవాది దేవుడు ఆ యెరూషలేములో జీవించాడు. యెరూషలేము అనగా ఇక్కడ నూతన యెరూషలేము, నూతన యెరూషలేము అనగా పరలోక రాజ్యములో రాజు బల్ల యొద్ద ఏ విధంగా మెఫీబోషెతు భోజనం చేస్తున్నాడు, మనము ఆ పరలోకములో రాజులకు రాజును, ప్రభువులకు ప్రభువుకును, రవికోటి తేజుడు, రవ్యమైన దేవుడు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క సమ సమక్షములో మనము ఆ జీవ వృక్ష ఫలములను తినడానికి అర్హత పొందాము. కనుక ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, దేవుని సన్నిధిలో పరలోకములో మనం ఉంటున్నాం. ఎంతకాలము? సదాకాలము, ఎంతో కాలము, సదాకాలము ఆ ప్రభువుతో మనం అక్కడ ఉండడానికి అర్హత పొందాము. కనుక అక్కడ మన క్రియల చొప్పున దేవాది దేవుడు మనకు బహుమతులను దయచేస్తూ ఉన్నాడు. రెండవదిగా మన విశ్వాసమును కాపాడుకున్నాం కనుక దేవాది దేవుడు మనకు కిరీటాలను ప్రసాదిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా యేసుక్రీస్తు వలె సాతానుని మీద మనము విజయాన్ని సాధించాము కనుక మనము సింహాసనముల మీద కూర్చోవడానికి అర్హత పొందాము. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఎంత గొప్ప సత్యాన్ని దేవాది దేవుడు మెఫీబోషెతు యొక్క జీవితము నుండి మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. మొట్టమొదటిగా అతడు అర్హత లేని వారై ఆ వాడైనప్పటికీ, అతడు కుంటివాడైనప్పటికీ కుంటివాడైనప్పటికీ అయినప్పటికీ దావీదు యొక్క మహారాజు యొక్క కృపకు పాత్రుడైనాడు. మన జీవితంలో కూడా మనము అర్హత లేని వారమైన అయోగ్యులమైనప్పటికీ కూడా దేవాది దేవుని అమిత ప్రేమ మన ఎడల బయలుపరిచాడు కనుక దేవుని యొక్క కృపకు మనము పాత్రులమై ఉన్నాము. మెఫీబోషెతు విమ వినమ్రత చూపాడు. మన యొక్క వ్యక్తిగత జీవితంలో వినయ విధేయతలు కలిగి ఉన్నట్లయితే, మన సాటి మనుషులతో వినమ్రత కలిగి ఉన్నట్లయితే, దేవాది దేవుడు మనలను అమితముగా ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. మన వ్యక్తిగత జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు చేసేటువంటి దేవుడై ఉన్నాడు. మెఫీబోషెతు కృతజ్ఞతతో జీవించాడు. మన యొక్క వ్యక్తిగత జీవితంలో దేవుడు చేసిన గొప్ప కార్యముల కొరకు అనుదినము ఆయనకు కృతజ్ఞత కలిగి ఉండాలి. మనుషులుగా సృష్టించాడు మనల్ని. గొప్ప గొప్ప కార్యాలు మన జీవితంలో చేస్తున్నాడు. ఆయన కుమారుని ద్వారా రక్షణ ప్రసాదించి ఆ పరలోక రాజ్యపు తలుపులు మనకు తెరిచి ఉన్నాడు. ఆ ద్వారాలు తెరిచాడు. కనుక మనము దేవాది దేవునికి అనుదినము కృతజ్ఞులమై ఉండాలి. మనము పోగొట్టుకున్నవన్నీ తిరిగి పొందడానికి అవకాశం. మో మెఫీబోషెతు పితరులు పోగొట్టుకున్నది తిరిగి పొందాడు. మన వ్యక్తిగత జీవితాల్లో కూడా పరిశుద్ధత పొందాము, శాంతి సమాధానాలు పొందాము, పాలన హక్కు పొందాము, నిత్య జీవం పొందడానికి అర్హత కూడా పొంది ఉన్నాము. ఆఖరిగా మెఫీబోషెతు యెరూషలేములో కాపురమున్నట్టు మనము ఆ నూతన యెరూషలేము, ఆ పరలోకములో రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువైన యేసుక్రీస్తుతో మనము కాపురం ఉండబోచు ఉన్నాము. అక్కడ జీవ వృక్ష ఫలములను తినబోవచ్చు ఉన్నాము. అక్కడ మన యొక్క క్రియల చొప్పున బహుమతులు పొందబోవచ్చు ఉన్నాము. అంతేకాకుండా మన విశ్వాసమును కాపాడుకున్నాము గనుక కిరీటాలు పొందుతున్నాము. మనము సాతాను మీద విజయాన్ని సాధించాము గనుక సింహాసనాల మీద మనం కూర్చుండబోతున్నాం. దేవాది దేవుడు ఈ యొక్క వాక్యాన్ని వినుచున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిని ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగల ప్రభువా, నీ స్వరమును విప్పి నాతో, మాతో, మా అందరితో మాట్లాడావు ప్రభువా. మెఫీబోషెతు జీవితంలో మీరు చేసిన అద్భుతాలు, ఆశ్చర్య కార్యాల కొరకై నీకు వందనాలు చెల్లిస్తున్నాం. కుంటివాడైనప్పటికీ కృపకు పాత్రుడయ్యాడు. మెఫీబోషెతు వినం వినమ్రత చూపాడు. మెఫీబోషెతు కృతజ్ఞత కలిగి జీవించాడు. మెఫీబోషెతు పితరులు పోగొట్టుకున్నది పొందాడు. యెరూషలేములో కాపురమున్నాడు. మా వ్యక్తిగత జీవితంలో మేము కూడా కృపను పొందిన వారమై, నీ ఎడల వినయ విధేయతలు కలిగిన వారమై, అయ్యా నీకు కృతజ్ఞతలు చెల్లించుచు మేము పోగొట్టుకున్నవన్నీ తిరిగి పొందడానికి కృప దయచేయండి.
మేము ఎల్లప్పుడూ నీతో ఆ పరలోక రాజ్యములో జీవించడానికి నీ కృపా సన్నిధి మాతో ఉంచమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మనల్ని దీవించును గాక.